హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇన్ని రోజులు మన telugu stories 7777 అనే ఛానల్ని ఇంతలా ఆదరించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. ఈరోజు నేను వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, కొత్తగా ఎవరన్నా యూట్యూబర్స్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నట్లయితే నా వీడియో ఏదైనా ప్రయోజనకరంగా ఉంటుందేమోనన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది కార్టూన్ ఛానల్స్ వాళ్ళు ఇలా యాడ్సెన్స్ పిన్ గురించి వీడియో చేయకపోవచ్చు, కానీ నా వీడియో ఇంకో 10 మందికి ఉపయోగపడుతుంది అనే నమ్మకంతో మాత్రమే నేను ఈ వీడియోని చేస్తున్నాను. నాకు ఛానల్ అయితే యాడ్సెన్స్ పిన్ వచ్చింది ఫ్రెండ్స్, అలాగే మానిటైజేషన్ కూడా కంప్లీట్ అయింది. కానీ నాకు ఇవన్నీ ఇంత తొందరగా ఎలా అయిపోయాయి? ఇవన్నీ నేను మీతో ఈరోజు పంచుకోవాలని అనుకుంటున్నాను. అది ఎలాగంటే, నేను ఫస్ట్ ఒక ఛానల్ నేమ్తో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఆ ఛానల్ కొన్ని కాపీరైట్స్ ఇష్యూ వలన ఛానల్ అనేది పోయింది. తర్వాత నేను ఎలాంటి నిరుత్సాహం పడకుండా నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. ఎందుకంటే నేను ఫైనాన్షియల్గా కొంచెం బాగా ఉండాలి అని అనుకున్నాను. మళ్ళీ కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను. ఈసారి ముందు ఛానల్లో చేసిన తప్పులేవి మళ్ళీ మళ్ళీ చేయకుండా ఈ ఛానల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చాను. అలాగే రోజు ఖచ్చితంగా ఒక్క వీడియో అయినా పెట్టేదాన్ని. అందులో వీడియోస్ అన్నీ కొంచెం లాంగ్ లెంత్గా ఉండేటట్లు చూసుకునేదాన్ని. ఎందుకంటే మనకు కావాల్సింది వాచ్ టైమే కదా. అలాగే కొన్ని షార్ట్స్ పెట్టాను. ఆ షార్ట్స్ వలన నాకైతే మానిటైజేషన్ అనేది రిజెక్ట్ అయిపోయింది. ఎందుకంటే అది రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది. ఇప్పుడు మనం ఏదైనా వీడియో చేస్తున్నామంటే ఆ వీడియోకి సంబంధించిన షార్ట్స్ని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. వేరే మ్యూజిక్, వేరే వాయిస్ వాడామంటే ఖచ్చితంగా కాపీరైట్ ఇష్యూ వస్తుంది. అందులో ఇలాంటి కార్టూన్ వీడియోస్ ఈ మధ్యన చాలామంది చేస్తున్నారు. ఇలాంటప్పుడు కొంచెం సర్వైవ్ అవ్వటం నాకు కష్టమే అనిపించింది. మధ్యలో ఎన్నో ఒడిదుడుకులు వచ్చాయి. చాలాసార్లు వీడియోస్ చేయడం నెల రోజులు నెల రోజుల పాటు ఆపేశాను. కానీ ఒకసారి మైండ్లో ఫిక్స్ అయిపోయాను, ఇంకా వీడియోస్ అనేది ఆపకూడదు అని. ఆ తర్వాతే నేను ఖచ్చితంగా రోజుకొక వీడియో పెడుతూ వచ్చాను. అలా 2 నెలల్లోనే నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయింది. అలాగే నేను మానిటైజేషన్కి అప్లై అనేది చేశాను.
కానీ నాకు మానిటైజేషను రిజెక్ట్ అయింది, రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. కానీ నాకు అక్కడ రీయూజ్డ్ కంటెంట్ ఏముందో అని అసలుకే అర్థం కాలేదు. మళ్ళీ యూట్యూబ్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టాను. అలా నేను ఒక టెక్ ఛానల్ వాళ్ళని కలిశాను. వాళ్ళ ద్వారాగా నేను ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి అనుకున్నాను. కానీ వాళ్ళు కొంత అమౌంట్ డిమాండ్ చేశారు. చేసేదేమీ లేక ఆ అమౌంట్ కట్టి నా వీడియోలో ఉన్న ఫాల్ట్ ఏమన్నా ఉంటే చెప్పమని చెప్పాను. ఆఖరికి వాళ్ళేం చేశారో తెలుసా? నా వీడియోలో ఉన్న షార్ట్స్ అన్నీ డిలీట్ చేసి నా మెయిల్ తీసుకొని వాళ్ళే నా తరపున మానిటైజేషన్కి అప్లై చేశారు. తర్వాత మళ్ళీ కొంత అమౌంట్ అయితే వాళ్ళకి కట్టాను. ఇలా నా ఛానల్ మానిటైజేషన్ అయితే అయిపోయింది. కష్టపడిందంతా నేనే, కానీ రోజుకొక వీడియో పెట్టడం అనేది నాకు చాలా ఉపయోగపడింది ఫ్రెండ్స్. మీరు కూడా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా రోజుకొక వీడియో పెట్టండి. సక్సెస్ అనేది ఒకరోజే రాదు, కానీ దానికి కొంత టైం పడుతుంది. అలాగే నాకు మానిటైజేషన్, రీయూజ్డ్ కంటెంట్ ఇలా అన్నీ వచ్చి వీడియో అప్పీల్ ఓపెన్ అయ్యి నేను అప్లై చేసుకునేసరికి నాకు నెల రోజులు టైం పట్టింది. కానీ నా ఛానల్ అనేది మానిటైజేషన్ అయ్యింది. మానిటైజేషన్ అయిన తర్వాత ఏమైందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అలాగే ఇప్పుడు నేను మీకు కొన్ని టిప్స్ చెప్పాలి అనుకుంటున్నాను మానిటైజేషన్ కోసం. సబ్స్క్రైబర్స్ అంటారా, 500 సబ్స్క్రైబర్సే కాబట్టి ఈజీగా వచ్చేస్తారు. మనకి మెయిన్గా కావాల్సింది వాచ్ టైం. మన వీడియోలో కంటెంట్ ఉండాలి. అలాగే ఎదుటివారికి మన వీడియోలు వినాలి, చూడాలి అనే ఆసక్తి కూడా మనం కల్పించే విధంగా వీడియోస్ అయితే చేయాలి. చూడండి ఫ్రెండ్స్, నా వాయిస్ అయితే అస్సలు బాగోదు అని నేను చాలా ఫీల్ అయ్యేదాన్ని. ఫస్ట్లో నాకు చాలా నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. వాయిస్ చేంజ్ చేసుకోండి, వాయిస్ అసలు బాగోలేదు, వాయిస్ వినలేకపోతున్నాం, ఇలా వచ్చినప్పుడు నేను చాలా బాధపడేదాన్ని. నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా ట్రై చేసేదాన్ని. కానీ చేసేదేమీ లేదు. మనకి దేవుడిచ్చిన గొంతుని మనమైతే మార్చలేము కదా. అందులోనే కొద్దిగా చేంజెస్ చేసుకుని వీడియోస్ పెట్టడం మొదలు పెట్టేదాన్ని. పోను పోను నాకు వచ్చే బ్యాడ్ కామెంట్స్ రావడం ఆగిపోయాయి. మినిమం 20 మినిట్స్ ఉండేలాగా నేను వీడియోస్ అప్లోడ్ చేసేదాన్ని. అలాగా నాకు త్వరగా వాచ్ టైం వచ్చింది, మానిటైజేషన్ కూడా అయిపోయింది. అలాగే నా మొదటి ఛానల్ ఎందుకు రిజెక్ట్ అయ్యింది, ఛానల్ ఎందుకు పోయింది అంటే నేను వేరే వాళ్ళ వీడియోని కాపీ చేసి పేస్ట్ చేసేదాన్ని. అలా ఒకే ఒక్క వీడియో చేశాను. అన్ని వీడియోస్ నావే చేసి ఆ ఒక్క వీడియోతో ఫేమస్ అయిపోదామని ఒక వీడియోని అలా చేశాను. అంతే, వెంటనే కాపీరైట్ స్ట్రైక్ పడిపోయింది, ఛానల్ కూడా పోయింది. చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. అంత కష్టపడి సబ్స్క్రైబర్స్ని తెచ్చుకొని వాచ్ టైం కంప్లీట్ చేసుకునే టైంలో ఛానల్ పోతే ఎవరికైనా బాధగానే ఉంటుంది కదా. కానీ నేను అక్కడితో ఆగిపోవాలి అని అనుకోలేదు. చిన్నప్పటి నుంచి నాకు కార్టూన్స్ అన్నా కార్టూన్ స్టోరీస్ అన్నా చాలా ఇష్టంగా ఉండేది. నా ఇష్టాన్ని నేను ఎందుకని ఒక పనిగా పెట్టుకోకూడదు అని అనుకున్నాను. నేను నా ఫోన్లోనే అన్నీ సెర్చ్ చేసుకున్నాను. నా ఫోన్లోనే వీడియోస్ ఎలా చేయాలి, ఎలా ఎడిట్ చేయాలి, ఎలా వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎలా వాటర్ మార్క్ రిమూవ్ చేయాలి, ఎలా అప్లోడ్ చేయాలి, ఇలా ప్రతిదీ నా అంతట నేను ఓన్గా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే చేయాలి అన్న పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు. అసలు నువ్వెందుకు పని చేయాలి, ఎందుకు నువ్వు వీడియోస్ చేస్తున్నావు, దీనికి కారణం కూడా నేను చెప్తాను. ఈ రోజుల్లో చాలామంది ఆడవాళ్ళకి భర్తలు డబ్బులు ఎక్కువగానే సంపాదిస్తున్నారు. కానీ కొంతమందికి వచ్చే డబ్బులు ఇంట్లో ఖర్చులే సరిపోతున్నాయి. నాకు కరోనా వచ్చింది 2021లో. అప్పటి నుంచి నేను చాలా సిక్ అయ్యాను. నాకు హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. కానీ వాటన్నిటినీ నేను అక్కడితో ఆపాలని అనుకోలేదు. మేము అప్పుడు చాలా అప్పుల్లో పడిపోయాము. అప్పుడే నేను అనుకున్నాను నేను ఏదన్నా జాబ్ చేయాలి అని. కానీ చిన్నపిల్లల్ని పెట్టుకుని బయటికి వెళ్ళి ఏం జాబ్ చేస్తాం చెప్పండి. అందుకే అప్పుడు నేను నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు సంవత్సరం నుంచి నేను ఈ యూట్యూబ్ ఛానల్ కోసం చాలా కష్టపడుతున్నాను. ఎట్టకేలకు దేవుడు నా మనవి ఆలకించాడు. నా యూట్యూబ్ ఛానల్ అయితే సక్సెస్ అయింది. యాడ్సెన్స్ పిన్ వచ్చింది, ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది. అలాగే నా హెల్త్ కూడా సెట్ అయిపోయింది. ఇలాగా లేడీస్ అందరూ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి. అందుకోసమే ఈ వీడియోలో మీతో మాట్లాడాలి అనుకున్నాను. అలాగే మానిటైజేషన్ అయిన తర్వాత నేను ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాననేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.